హలో, కట్ చేశారు ఏంటి బ్రదర్ ఫోన్ మాట్లాడుతుంటే?
హలో, చెప్పండి కదా బ్రదర్, ఇంకేం కట్ చేయాలి చెప్పండి. చెప్పాల్సింది చెప్పాను.
అదే బ్రదర్, అన్న అన్న VKR అన్న,
మీరు మీ వాళ్ళు ఎవరో వచ్చారు, మధ్యలో వెళ్ళిపోయారు, ఏ మధ్యలో వెళ్ళిపోయారు, మరలా పిలిచాము.
అన్నయ్య VKR అన్న,
మీరు వచ్చి మీ వాదన ముందు పెట్టి ఆ మా ప్రశ్నలు ఉంటే మాకు సమాధానాలు చెప్పండి, లేదా ఇది మా వివరాన్ని చెప్పి వెళ్ళండి. దీనికి ధైర్యం ఉందా? మీరు రండి, దమ్ముంటే విజయవాడ. ఇవన్నీ సోది ఎందుకండి?
మరి మీకు ధైర్యం లేదు లేకపోతే లేదని ఒప్పుకోండి, అయిపోతుంది కదా.
వన్నెస్ అనే ఒక ప్రోగ్రాం కోసం ఏర్పాటు చేశాము స్టూడియో.
లేదు మా ఇంట్లో నుండి బయటకు వెళ్ళానండి, మా ఇంట్లో ఉండే మాట్లాడతా, నాకు అంత శాత కాదని చెప్తే చెప్పండి.
వన్నెస్ ప్రోగ్రామ్ వన్నెస్ అనే ప్రోగ్రామ్ లోనే వన్ వన్నెస్ వన్నెస్ అనే ప్రోగ్రామ్ లోనే చర్చిస్తాం ఈ విషయాలు.
ఎవరు పెట్టమన్నాడండి మిమ్మల్ని?
చేతనైతే రండి.
అది మా గురించి మీరు ఎందుకు మాట్లాడాలి?
నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం, నా ఇష్టం అని పెడతాను.
నా ఇష్టం ఉన్నప్పుడు రండి బయటికి మాట్లాడదాం.
ఇప్పుడు ఈ నెలలో కూడా ఈ నెలలో కూడా బ్రహ్మం దుర్బోధలు బహిర్గతమని మాట్లాడుతున్నాము.
నీ ఇష్టం ఏది పడితే అది మాట్లాడితే నడుతుందా? మీరు ఒక సేవకులై ఉండి బయటకు వచ్చి మాట్లాడే చేతగాక ధైర్యం లేక మేమే మీ దగ్గరకు వచ్చినా అంటే ఎవరికి ధైర్యం ఉన్నట్టు?
చేతనైతే రండి, చేతనైతే రండి. అరే ఇది స్టూడియో, ఇది స్టూడియో మీ ఇంటికి రమ్మంటారు కదా.
ఏం స్టూడియో అండి? హైదరాబాద్ లో లేదండి స్టూడియో, విజయవాడలో లేదా స్టూడియో?
ఆ అరే హైదరాబాద్ లో కూడా మా స్టూడియో ఉంది, రండి అయితే హైదరాబాద్కి రండి.
ఖర్చు అంతా మేమే పెట్టుకుంటామని చెప్తున్నాం కదా, మీకు ధైర్యం ఉంటే బయటికి రండి.
అరే మీ మీ డబ్బులు మీ ఖర్చులు ఎవడికి కావాలి మరి చెప్తున్నారు.
మీరు దానికోసమే కదా యూట్యూబ్ నడిపేది,
జానకయ్య గారు ఎవరో బ్రదర్ ఇందాక నుంచి కాల్ చేస్తున్నారు, ఒకసారి మాట్లాడండి.
డబ్బుల కొరకే కదండి మీరు యూట్యూబ్ నడిపి వాళ్ళ మీద వీళ్ళ మీద బురద జల్లి
బ్రదర్ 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 బ్రదర్
అరే అరే ఆగు ఆగు బాబు తమ్ముడు
వచ్చేది శవాల మీద పేలాలు ఏరుకునే
జాన్ కోయ గారని,
ఆగమ్మా, తమ్ముడు ఆగు ఆగు ఆగు,
రకం కదా మీరు.
జాన్ కోయ గారని ఓ బ్రదర్ ఉన్నారు, మాట్లాడండి.
మాట్లా మమ్మల్ని మాట్లాడను.
బయటికి రండి బ్రదర్, బయటికి రండి.
హలో హలో
ఆ బ్రదర్
జాన్ కోయ గారు అనే ఓ బ్రదర్ ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి, ఏంటి ఏంటి మీ మీ బాధ ఏంటి చెప్పండి.
అయ్యండి జానకోయ గారు, జానకోయ గారు వందనాలండి.
వందలు మీకు ఏం కావాలండి, మీకు ఏం కావాలి చెప్పండి.
వందనాలని పెడతారు, తొందర వెనకాల పగలాలని పెడతారు వీళ్ళు.
ఏంటండి వందనాలండి జానకోయ గారు,
వందనాలు వందనాలా?
జాన్ కోయ గారితో మాట్లాడండి.
వందనాలు వందనాలు చెప్పండి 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 చెప్పండి.
వందనాలండి. అదే మీరు విజయవాడ వస్తే విజయవాడలో ఒకటి స్టూడియో మాట్లాడదాం, అక్కడ మాట్లాడుకుందాం రండి.
కాదండి, విజయవాడ మేము ఎందుకు రావాలి? విజయవాడ విజయవాడ మేము ఎందుకు రావాలండి? ఇక్కడ మాకు వన్నెస్ ప్రోగ్రామ్ ఉంది, మాకు మేము కండక్ట్ చేస్తున్నాం, దానికి మీరు రావాలి కానీ మేమెందుకు రావాలి మీకు మీ దగ్గరికి?
అది అయిపోయినాక రండి ఒక రోజు. ఆల్రెడీ మా వాళ్ళు వచ్చారు కదండి.
ఎక్కడైంది ఎక్కడైందండి? మీరు ఎక్కడ అవనిచ్చారండి? ఎక్కడ అవనిచ్చారు? మధ్యలో ఆఫీస్ పారిపోయారు కదా మీరు అందరూనా?
కాదండి, మీరు విజయవాడ రండి, విజయవాడలో మాట్లాడుకుందాం. వరంగల్ అన్న రండి.
కాదండి, మేము ఎందుకు విజయ విజయవాడ ఎందుకు రావాలండి? మీరు రండి, మా దగ్గరకు వచ్చేయండి.
మరి మేము మీ దగ్గరికి ఎందుకు రావాలండి?
మీరు మేము ప్రోగ్రామ్ మేం
మానేయండి,
రండి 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 అని సవాల్
చేసాము, మేము
ఆపండి, ఆపండి,
చేస్తూ
పిలిచాము, మీరు ఎప్పుడైనా పిలిచారా?
మానేయండి. మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు?
కాదండి, రండి రండి అని సవాల్ చేస్తే ఇంట్లో దాక్కుంటే అవుతుందండి, బయటికి రావాలి కదండి.
అదే రమ్మ, మానేయండి, మానేయండి బ్రదరు, మీరు రారు.
మీరు రాలేరండి, వదిలేండి, మీరు రాలేరు కానీ మీకు అంత చేత కాదు, మీకు వదిలేండి, మీరు మీకు చేత కాదు, వదిలేండి సార్,
నీకు చేతనైతే బయటికి వెళ్ళండి, నీకు చేత కాకనే కదా లోపల ఉండి మాట్లాడేది.
రండి.
ఆ బయట రోడ్డు మీదకి వచ్చి మాట్లాడమంటారు ఏంటి?
మేము
ఆహా, లోపల ఉండి మాట్లాడేది నీకు చేత కాకనా, మాకు చేతనై మేము అక్కడికి వచ్చినావా?
పోనీ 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 బయట రోడ్డు మీద మాట్లాడుకుందాం రండి.
నీకు
మీకు చేత
పోనీ
చేత కాక నువ్వు రాలేదా?
కాదు, మా దగ్గర రా, మా దగ్గరకు వచ్చి మమ్మల్ని గెలడం మీకు చేత కాదు, మా దగ్గరకు వచ్చి మీరు గెలడం మీకు చేత కాదు, మీకు చేత కాదు.
ఎవరికండి చేత కాలేదు? ఎవరికి చేత కాదండి? నీ ఇంట్లో ఉండి బయట వెళ్ళను చేతనైతే లేదా? నీ ఇంట్లోకి వచ్చి యేసుక్రీస్తు నామములో బాప్తిసం అని చెప్పిన వాళ్ళకి చేతనైందా?
పోనీ రోడ్డు మీద మాట్లాడుకుందాం రండి. మా ఇంట్లో కొడుతున్నామా మిమ్మల్ని?
మేము వచ్చి చెప్పాం కదండి అక్కడ నుండి.
తలుపులేసి కొడుతున్నామా ఏంటి మిమ్మల్ని? లోపల తలుపులేసి కొడుతున్నామా లేకపోతే మిమ్మల్ని ఏమన్నా అవమానిస్తున్నామా?
బ్రదర్ మీరు విజయవాడ రండి,
మాట్లాడుకుందామని మాట్లాడలేదండి.
అందుకే
మళ్ళీ మీకు
అంతా మాదే,
వన్నెస్
మాస్క్ లో ఒకటండి, మీకు మీకు ఎందుకు మాస్క్ లో మొహాలు చూపించుకోలేకుండా మాట్లాడుతున్నారు, వీడియో పెడుతున్నారు, మొహాలు చూపించుకోకుండా మీకు మీకు అంత అంత భయం ఏంటండి బాబు?
స్టూడియో ఖర్చు మీ పెట్
మీరు మీకు జనాలు చూస్తారనా?
అరే మొక మొఖాలు చూపిస్తాం రండి, విజయవాడ రండి, పోనీ
కాదు, మొఖాలు చూపించుకుని భయం చెప్తున్నారు కదా
అదే నేను
రాజమండ్రి రండి,
మీరు. మీకు అదే మీరు మీ పరిస్థితి అదే.
బ్రదర్ ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ఫైనల్ ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే వన్నెస్ అనే ప్రోగ్రామ్ లో ఈ కార్యక్రమం విషయమే చర్చించబోతున్నాము.
రాజమండ్రి రండి. ఆ
ఆల్రెడీ చర్చించాము. రెండోసారి ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో కూడా బ్రెన్హామ్ దుర్బోధులు బహిర్గతంలో పోస్టర్ రిలీజ్ చేశాము.
ఏ దుర్బోధ అండి?
కాదని వాళ్ళు ఎవరన్నా ఉంటే రండి బ్రదర్.
యేసుక్రీస్తు వాళ్ళ బాప్త్యం దుర్బోధన నీకు అట్లా కనబడుతుందా?
కాదు, బ్రెన్హాము దుర్బోధలు బహిర్గతం అని బోధించబోతున్నాము.
అదే అండి, బ్రహ్మాం యేసుక్రీస్తు నామమున బాప్త్యం చెప్పాడు, అది నీకు దుర్బోధగా కనబడుతుందా?
కాదు కాదు కా
నువ్వు చెప్పు.
ఆట తీస్తాం.
అదే అందుకే కాదని అంటే రండి బ్రదర్.
బ్రహ్మ బ్రహ్మేట్స్ బ్రహ్మేట్స్ బోధన అన్నిటికీ మేము మొత్తం బహిర్గతం చేస్తాం.
బైబిల్ బోధన దుర్బోధ అంటారు ఏందండి మీరు? దుర్బోధకులు. బైబిల్ బోధన దుర్బోధ అంటారేంటి?
బ్రెన్హామ్ బోధలు దుర్బోధలు అంటున్నావు.
ఏది బైబిల్ బోధ బ్రహ్మ చెప్పింది.
బైబిల్ బోధన దుర్బోధ అంటారండి? అది నోరా తాటి మట్టనండి అది.
బ్రెన్హామ్ బోధలు దుర్బోధలు, బైబిల్ బోధలు అన్నారా?
చాలా జోకులు చేస్తున్నారండి మీరు.
బ్రెన్హామ్ బోధలు, బ్రెన్హామ్ బోధలు,
యేసుక్రీస్తు కాదండి, యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం అనేది బైబిల్ బోధన బ్రహ్మం బోధన?
బ్రెన్హామ్ బోధలు, బ్రెన్హామ్ బోధలు దుర్బోధలు, బ్రెన్హామ్
అదే అండి,
బ్రహ్మ
దుర్బోధలు అని డైరెక్ట్ గా అన్నాం.
బ్రహ్మం యేసుక్రీస్తు నామమున బాప్తిసం గురించి చెప్పాడు, అది బైబిల్ బోధన దుర్బోధన?
బ్రెన్హామ్ బోధది.
నీకు చేతగాక జానుకోయకిస్తున్నారా? మాట్లాడడం చేతగాక
అరే నోరు నోరు మీరా, అరే నోరు మీ, అరే నోరు మీరా,
నేను ఆల్రెడీ మీరు ఫోన్ మాట్లాడుతున్నప్పుడు కాల్ చేశాను, నువ్వు అందుకే లిఫ్ట్ చేశా.
చేతగాక అటు ఇస్తున్నారా ఏంటి మీరు? మీకు ధైర్యం లేదా బయటికి రావడానికి? మీకు ధైర్యం ఉంటేనే కదా అక్కడికి వచ్చి చెప్పింది.
అందుకే రండి, మీకు ధైర్యం ఉందేమో
రండి రండి, మీరు ధైర్యం ఉందిగా, మీరు రావచ్చు
మీకు మీకు ధైర్యం లేక లోపల కూర్చొని దుర్బోధలు అన్నంత మాత్రం అయిపోతుందా ఏంటి?
రండి, మాకు లేదు రాలేకపోతున్నా, మీరు ఉంటే రండి.
అయిపోతే.
సరే చర్చిస్తాం, రేపు
అందుకే కదా మీరు ఫోన్ చేశారు.
మీరంటే
ఇరవై
ఇప్పుడు మరి ఎందుకు ఎందుకు
అయిపోతుందా?
రండి.
భయపడి ఫోన్ చేస్తున్నారు?
యేసుక్రీస్తు నామముల బాప్త్యం దుర్బోధన?
కాదు, మీరు మీరు ఎందుకు ఫోన్
ఆ
బ్రహ్మ బోధలు దుర్బోధ
చేస్తున్నారు? మీరు భయపడే కదా ఫోన్ చేస్తున్నారు, మీరు భయపడి కదా ఫోన్ చేస్తున్నారు, మీరు భయపడి కదా ఫోన్ చేస్తున్నారు అంటున్నాను.
దుర్బోధన అండి అది.
మీరు భయపడి కదా ఫోన్, మీరు ఎందుకు ఫోన్ చేస్తారు ఇప్పుడు? భయపడి కదా మాకు
మీరు బయటికి రండి మాట్లాడుకుందామని చేశానండి.
రావచ్చు కదా
అంటే మీ బోధలన్నీ బయటకు వచ్చేస్తాయి, మీ బోధలన్నీ మొత్తం తెలిసిపోతాయి ప్రపంచానికనే భయపడిపోతున్నారు మీరు.
రమ్మంటున్నారు కదా మీరు, ఆల్రెడీ మా వాళ్ళు వచ్చారు కదా, మీరు విజయవాడ రండి కూర్చొని మాట్లాడదాం. ఆ
పూర్తి
మీరు భయపడిపోతున్నారు, అందుకే ఫోన్లు చేస్తున్నారు మీరు.
నేను భయపడుతున్నానా మీరా? మీరు బయటికి రమ్మంటే రాని వాళ్ళు భయపడతారా?
మీరు భయపడుతున్నారు, మీరే కదా, మీరు కాదు విజయ్
బ్రదర్ ఒక
ఆ ఆల్రెడీ వచ్చి
గారు చేశారా ఫోన్?
మాట,
చెప్పిన వాళ్ళు భయపడరా?
మీరు చేశారా విజయ్ గారికి?
జానకయ్య గారు ఒక మాట, జానకయ్య గారు ఒక మాట, బ్రదర్ బ్రదర్ వినండి ఒకసారి, బ్రదర్ బ్రదర్ ఒకసారి వినండి, ఒకసారి వినండి.
కాదండి, మీరు బయటికి రండి అన్న, మీరు బయటికి రండి మాట్లాడుకుందాం. ఆ చెప్పన్నా VKR అన్న చెప్పు.
జనవరి ఇరవై ఆరు క్షమించండి, ఆగస్టు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఈ ప్రోగ్రామ్ ఉందండి.
ఎందుకన్నా అంత తడబాటు, తొందరబాటు, అంత తొందరబాటు తడబాటు ఎందుకన్నా మీకు?
విన వినండి ఒకసారి, వినండి ఒకసారి, ఒకసారి ఒకసారి వినండి.
ఆ
పోయినసారి వచ్చినప్పుడు పూర్తిగా మాట్లాడకుండా వెళ్ళిపోయారు వాళ్ళు.
కాదండి, బ్రహ్మం గారిని కుక్క సావు చచ్చాడంటాడండి జానకోయ్య గారు.
వినండి ఒక్కసారి, వినండి ఒక్కసారి, కంటిన్యూగా
ఒక దేవుని
అంటే కాదా
వినండి,
సేవకుని పట్టుకుని అట్లా
కాదా
వినండి, వినండి.
మాట్లాడొచ్చా? రేపు ఈయనకు అలాంటి సావత్తే ఏం చేస్తాడండి?
విన వింటారా ఫోన్ పెట్టానా? వింటారా ఫోన్ పెట్టానా?
ఈయనకు అలాంటి సావత్తే ఏం చేస్తాడండి ఆయన?
వింటారా ఫోన్ పెట్టినా? మా మాట వింటారా ఫోన్ పెట్టానా?
కాదండి, అట్లా అనొచ్చా? మీరు దగ్గర పిలుచుకొని కుక్క సావు చచ్చిండు, అట్లా చచ్చిండు, ఇట్లా చచ్చిండు అని
వింటారా ఫోన్ పెట్టే? అవును, నేను అంటున్నాను, బ్రహ్మహాం
అందుకే మీరు భయపడిపోతున్నారు చూసారా, మీరు
మాట్లాడొచ్చా? మీరు
కుక్కసారే వచ్చాడు.
భయపడిపోతున్నారు, మీకు భయపడిపోతున్నారు, అందుకే మీరు భయపడిపోతున్నారు అందుకే.
మాట్లాడొచ్చా అండి? ఎవరికి ఎట్లా సావు సావు వస్తుందో మీరు నిర్ణయిస్తారా? అది పద్ధతి అండి.
కాదండి, ఇప్పుడు జనాలకి అందరికీ సబ్జెక్ట్ తెలిసిపోద్ది,
ఇప్పుడు మీరు
వచ్చిన
మీ సబ్జెక్ట్ అన్ని
అభిమానించే సేవకులు
చావుని వచ్చిన చావుని
తెలిసిపోతాయి, మీ అబద్ధ బోధ
ఉంటారు,
నిర్ణయించాం.
తెలిసిపోద్దని భయపడిపోతున్నారు మీరు, అది బాధ.
పిడి సుందరరావు గారు లాంటి సేవకులు ఉంటారు, వారిని అట్లా అనొచ్చా? మేము అట్లా అనొచ్చా?
మీ
సరే రండి అయితే,
మీరు అట్లా
మీకు దమ్ముంటే రండి, మీరు
మరి రండి
మాట్లాడొచ్చా జానుకోయ గారు?
దమ్ముంటే రండి, అన్ని వద్దు మాటలొద్దు.
అయితే మీరు మాట్లాడండి.
విషయం
నోరున్నదని ఏది పడితే అది మాట్లాడితే అదే ఆయనకు జరుగుతే ఏం చేస్తారండి?
మీకు దమ్ముంటే రండి, మీకు దమ్ముందా? మీకు సత్తా ఉందా? మీకు సత్తా ఉంటే రండి, వచ్చేయండి. పిలుస్తారు
జరగలేదండి, మీరు చేతనం
అరే మీకు
కదా విజయ్ కుమార్ గారు, వచ్చేయండి.
చెప్పండి.
శాతగాక లోపల కూర్చున్నారు, బయటికి రండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, మీరు నిజంగా దమ్ము ధైర్యం ఉండి నిజం చెప్పేటోళ్ళు, సత్యం చెప్పేటోళ్ళు అయితే
మీరే రావట్లేదు మా దగ్గర, మేమెందుకు మేము పబ్లిక్ గా చెప్తున్నాం, పబ్లిక్ సోషల్ మీడియాలో చెప్తున్నాం, పబ్లిక్ గా
సరే,
బయటికి రండి.
మాట్లాడుతున్నాం.
ఎవరు ఎవరు బ్రదర్ మీ పేరు?
ఆ లోపల దాక్కొని తలుపులు పెట్టుకోవడం కాదు.
బ్రదర్ మీ పేరు?
నా పేరు మీకెందుకండి?
అయ్యో ఫోన్ చేశారు కదా బ్రదర్,
అగో భయం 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 భయం.
నా పేరు కాలేపాల్ అండి. నా పేరు
ఏం పేరండి?
కాలేపాల్ నా పేరు.
వచ్చేయండి, మీరు వచ్చేయండి.
పాల్, కాలే పాల్ గారా?
అవును.
ఓకే, అయితే ఒకసారి నా మాట వినండి సార్, నేను మా నాది కంప్లీట్ అయ్యాక మీరు మాట్లాడుతున్నారు గారు, ఓకేనా?
ఇప్పుడు జానుకోయ గారు అన్నది కరెక్టేనా? మీరు చెప్పండి నాకు. కుక్క సాగు తెచ్చిందన్న మాట కరెక్టేనా అది?
ఫస్ట్ మీ ఫస్ట్ సబ్జెక్ట్ రండి, వచ్చేయండి మీరు.
అట్లా అనొచ్చా ఒక దైవ సేవకుణ్ణి?
ఆయన అడగండి, డైరెక్ట్ ఉన్నాడు కదా, ఆయన అడగండి, ఆయన అడగండి.
అట్లా మాట్లాడవచ్చు? ఆయన అడగండి, ఇయ్యండి.
స్వకీ
నేను మాట్లాడితే
ఉన్నాడు ఆయన,
స్వకీయ నాశనం స్వకీయ నాశనం తెచ్చుకున్నాడు ఆయనే, ఆయనే స్వకీయ నాశనం తెచ్చుకున్నాడు.
ఇయ్యండి ఆయనకు,
ఉన్నారు, కాల్ లైన్
బ్రహ్మే
ఆయనకి
లో ఉన్నాడు ఆయన,
స్వకీయ నాశనం తెచ్చుకున్నాడు.
ఇయ్యండి, ఆయనకి ఇయ్యండి.
లైన్ లో ఉన్నాడు ఆయన.
నాతో మాట్లాడండి మీరు, నాతో మాట్లాడండి, చెప్పండి, చెప్పండి, మీకు ఏం కావాలి చెప్పండి.
జానుకోయ గారు, విలియం బ్రెన్హామ్ గారు కుక్క సాగు తెచ్చిందనడం న్యాయమేనా మీకు?
అబద్ధ బోధ చేస్తే అబద్ధ బోధ స్వకీయ నాశనం వస్తుంది రాదా బైబిల్ ప్రకారంగా?
మీకు ఏమన్యాయం చేశాడండి ఆయన?
అబద్ధ బోధ చేస్తే స్వకీయ అబద్ధ బోధ
ఏంటండి
అబద్ధ బోధకులు కుక్కలు అన్నాడు కదా దేవుడు.
చేస్తే స్వకీ
VKR గారు, మీరు ఆగండి, నేను బ్రదర్తో మాట్లాడుతున్నా, మీరు ఆగండి, ఇద్దరు మాట్లాడకండి.
చెప్పండి, మీరు చెప్పండి, చెప్పండి.
అట్లా అనొచ్చా మీరు?
కాదండి, అబద్ధ బోధ చేస్తే స్వకీయ నాశనం అన్నాడు లేదు దేవుడు?
ఓకే అండి, ఏదండి అబద్ధ బోధ చెప్పండి, నేను వింటా, నేను మార్చుకుంటా.
దుష్టులైన కుక్క కుక్క కుక్కలను
అందుకే అబద్ధ బోధ ఇక్కడ
ఆ చెప్పండి, ఒకటి
దుష్టులైన పనివారు అన్నాడా లేదా?
మాట్లాడదాం,
చెప్పండి, ఏదో అబద్ధం చెప్పాడు.
దుష్టులైన పనివాడే కదా బ్రహ్మము.
అబద్ధ బోధ వన్నెస్లో మాట్లాడదాం రండి,
అరే మీరు మాట్లాడకండి VKR గారు, మీరు ఆగండి. బ్రదర్ మీరు చెప్పండి, జానకోయ గారు ఏది అబద్ధ బోధ బోధించాడు చెప్పండి.
చెప్పండి మేడం, చెప్పండి. చెప్పండి. చాలా బోధ, సర్ప సంతానం అబద్ధ బోధ.
మరి యోహాన్ ఎందుకు అన్నాడండి సర్పసంతానం అని?
అది మాట్లాడదాం రండి.
సర్ప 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 సంతానం కాదు, అది మాట్లాడదాం
ఆహా, యోహాన్ ఇప్పుడు యోహాను తల
అక్కడ
వచ్చేయండి.
నరికినందుకు
మీరు
ఫోన్లో డిస్కషన్
ఆయన
మాట్లాడదాం వచ్చేయండి.
కదా కదా.
అందుకే డిబేట్ చేసుకుందాం రండి.
సర్పసంతానం అన్నందుకు యోహాను తల నరికారండి మీరు చెప్పినట్టు.
సర్ప సంతానం అనేది అబద్ధ బోధ,
డిబేట్
ఆహా, మీరు చెప్పినట్టు అందుకే
నేను మాట్లాడుతున్నాను
తెలుసు
నేను తల నరికింది.
రండి. సర్ప సంతానం అనేది అబద్ధ బోధ, తండ్రి కుమార పరిశుద్ధాత్మ వాక్య వాక్య విరుద్ధమైన అబద్ధ బోధ,
అరే మీరు ఆగండి VKR గారు, మీకు చేత కాదు కానీ ఆగండి, మీరు మాట్లాడమే చేత కాదు మీకు. ఊరుకోండి.
మీకేం చేత కాదు కానీ
ఏడవ దూత అబద్ధ బోధ, ఏడవ దూత అబద్ధ బోధ, అగ్నిగల ప్రవక్త అనేది అబద్ధ బోధ,
ఆయన చెప్పమనండి, జానకోయ గారిని చెప్పండి. లాస్ట్ ఆయన కొయ్యకు వేలాడతారు అట్లా మాట్లాడితే.
అబద్ధ బోధ చేసింది అబద్ధ బోధ.
ఆ ఆ
దేవుని సేవకులను ఎట్లా పడితే అట్లా
ఏడు
పక్షపాత
మాట్లాడతారా ఏంటి?
సంఘాల బోధ అబద్ధ బోధ చేశాడు.
వర్తమానం అబద్ధ బోధ, పంతొమ్మిది వందల అరవై మూడు దర్శనం అబద్ధం.
ఆ కొయ్యాన్ని పెట్టుకున్నాడు, కొయ్యకు వేలాడతాడు. యేసుప్రభు ఏ పాపం చేశారండి సిలువ ఎక్కాడండి? అట్లా మాట్లాడొచ్చా మీరు?
యేసుక్రీస్తుకి బ్రహ్మకి సంబంధం ఏముందండి?
ఏంటి యేసుక్రీస్తుకి
కాదండి, పిలుచుకుని అట్లా మాట్లాడొచ్చా
యేసుక్రీస్తు
ఏంటి
మీరు? కుక్క సాగు
సిలువేయించబడిన యేసుడు కూడా ఒకటే.
యేసుక్రీస్తుకి యేసుక్రీస్తు బ్రెన్హామ్ పోలుస్తారా మీరు?
తెచ్చిండని. మీరు ప్రేమ కలిగి మనం మాట్లాడుకుందామని
సిగ్గులేదా మీకు? మీకు
బ్రహ్మం ఒక
చెప్పి
కాదండి, యేసుక్రీస్తు
అబద్ధికుడు,
ఇదేనా మీ విధానం?
యేసుక్రీస్తుని బ్రెన్హామ్ పోలుస్తారా మీరు?
అబద్ధికుడిని కుక్క అన్నది బైబిల్.
సిగ్గులేదా మీకు?
ఇదేనా మీ విధానం?
సిగ్గులేదా మీకు?
నోరు దగ్గర పెట్టుకోమని చెప్పండి జానకోయ గారిని.
యేసుక్రీస్తుని బ్రెన్హామ్ పోలుస్తున్నారు మీరు?
VKR బ్రదర్, మిమ్మల్ని మేము
కాదు,
నేనే మాట్లాడుతున్నాను.
ఏమనట్లే, మీరు ఆ మాట అనలే, ఆయన అన్నాడు.
అబద్ధ బోధకుల్ని అబద్ధ బోధకుల్ని కుక్కలు అని దేవుడు అన్నాడు.
ఆ మాట అది కరెక్టేనా? మీరు దాన్ని సముదాయిస్తారా? ఎవరికి సావు ఎట్లా వస్తుందో ఎవరికి
మీరు వచ్చేయండి,
అబద్ధికులను కుక్కలు అన్నాడు.
తెలుసా అండి?
నేను సమర్థిస్తున్నాను, జాన్ మాట్లాడింది సమర్థిస్తున్నాను.
మీరు వచ్చేయండి, మాట్లాడదాం వచ్చేయండి, మాట్లాడదాం వచ్చేయండి.
అరే మీకు ధైర్యం ఉంటే మీరు రండి, బయటికి రండి. ఎందుకు చేతనైతలేదు మీకు?
మీరు రండి సార్, మీరు రండి, మేము పెడుతున్నాం కదా, మీరు రండి, మేము పెడుతున్నాం కదా అంత బాగా చక్కగా.
మీకు ఎందుకు చేతనైతే లేదండి? ఆల్రెడీ మా వాళ్ళు వచ్చారు కదా, ఇప్పుడు మీరు
మానేయండి,
మీకు అన్ని ఫెసిలిటీస్
రండి, మీ వంతు ఇది.
లేకపోతే మానేయండి, ఆ జానకి గారు మీరు
ఇస్తున్నాము, అన్ని ఫెసిలిటీ ఇస్తున్నాం రండి.
మా వంతు అయిపోయింది, మీ వంతు ఇప్పుడు బయటికి రండి.
ఆగండి. కాలేబ్ పాల్ గారు, కాలేబ్ పాల్ గారు,
ఆహాహా,
ఆ మీరు బయటికి రండి, ఇప్పుడు మాట్లాడదాం. ఖర్చు అంతా నేనే పెట్టుకుంటా.
కాలేబ్ గారు, కాలేబ్ పాల్ గారు,
మేము పెడుతున్నాం కదా ఖర్చు, మీకెందుకు బాధ?
మీకు పెట్రోల్ కానివ్వండి, మీకు ఫుడ్ కానివ్వండి, మీకు కావాల్సినవన్నీ నేను చూసుకుంటా.
జానకి గారు మీరు ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
మీరు బయటికి రండి, రుజువు చేయండి.
కాలేబ్ పాల్ గారు, కాలేబ్ పాల్ గారు, కాలేబ్ పాల్ గారు, ఎస్తేర్ కిరణ్ గారు, ఎస్తేర్ కిరణ్ గారు, సార్ ఒకసారి నా మాట వినండి.
ఒకవేళ ఆయన దుర్బోధలు చేశారంటే నేను మారుతానండి. ఏంటండి? ఆ
జానకి గారు మీరు ఆగండి.
చెప్పండి చెప్పండి బ్రదర్, చెప్పండి.
Okay okay okay.
కాలేబ్ పాల్ గారు, ఇప్పుడు ప్రతి నెల జరిగే వన్నెస్ కార్యక్రమంలో ఒక అంశం అనుకున్నాము, అది పూర్తి అవ్వలేదు.
ఆ ఆ అయినాక వస్తారండి మరి?
మీరు వచ్చి ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం సార్, అయితే రండి.
ఆహా, అయినాక వస్తారా చెప్పండి, అట్లనే ఓకే. మీరు అది పూర్తయినాకనే రండి. ఒకరోజు ఆ టైం కాకుండా వేరే టైం పెట్టండి. నేను మా పెద్ద పెద్ద సేవకులను పిలిపిస్తా, మాట్లాడండి, రుజువు చేయండి.
అదే నేనేమంటున్నాను నేనేమంటున్నా నేనేమంటున్నా వినండి ఒకసారి.
నాది బాధ్యత అండి అది.
పూర్తి పూర్తి అవ్వలేవండి అది కంప్లీట్.
అది పూర్తయినాక రండి, నాది బాధ్యత, నేను కూర్చోబెట్టే బాధ్యత నేను తీసుకుంటా, మీరు బయటికి రండి.
అది నేనేమంటున్నాను, రండి ఒక్కసారి, ఒక్కసారి నా మాట వినండి పూర్తిగా.
ఆ అదే అండి, మీది అయిపోయినాక రండి.
నన్ను వినే ఫోన్ వినే మాట్లాడకూడదు, అడ్డుకుంటున్నా మధ్యలో.
మీరు అయిపోయినాక బయటికి రండి VKR గారు.
ఏ పెట్టే ఫోన్, పెట్టే, వినడానికి కూడా ఓపిక లేదు, పెట్టే ఫోను, ఏ పెట్టరా ఫోను, పెట్టే.
పెద్ద పెద్ద వాళ్ళని కూర్చోబెట్టే బాధ్యత నాది. తప్పని రుజువు చేయండి, మేము మాడతాం.